దాన ధర్మాలు వ్యక్తి యొక్క కీర్తిని పెంచుతాయని జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ అధ్యక్షుడు కారి అబ్దుల్ సుబాన్ అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటపల్లి సమీపంలో ఉన్న మదరసాలో ఇమాములు, మౌజన్లతో పాటు అనారోగ్యంతో బాధపడే పేదవారికి కారి అబ్దుల్ సుబాన్ శనివారం ఆర్థిక సాయం అందించారు. ప్రతి నెల పేదలకు ఆర్థిక సాయం చేయడం వలన ఆత్మ సంతృప్తి కలుగుతుందని ఆయన అన్నారు. మదర్సా తరపున పేదలకు ఎప్పుడూ అండగా ఉంటామని వెల్లడించారు. సెప్టెంబర్ 28, 29 తేదీలలో మదర్సా ప్రాంగణంలో ఇస్తిమా ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంటుంది. మండలంలో అందరూ పాల్గొనాలని కారి అబ్దుల్ సుబాన్ తెలిపారు.
ఏ అంజనమ్మ, డి రాగామృత. మన ముందర అల్హమ్దులిల్లా ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్క నెల జరిగేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది అల్లా ఎవరితో అయితే ఎన్నుకుంటాడో, ఎవరు ధనాన్ని అయితే ఎన్నుకుంటాడో అల్లా వాళ్ళతో పని తీసుకుంటాడు. ఆయన యొక్క ధనాన్ని ఆయన అల్లా అంగీకరిస్తేనే ఇన్షాల్లా అల్లాహ్ మార్గంలో ధనము దానం చేయడం జరుగుతుంది. సోదరులారా, అల్హమ్దులిల్లా ఈరోజు ఈ నెలలో అంటే రేపు నెలలో సెప్టెంబర్ 28, 29 పూర్తి కడప జిల్లా ఎజితిమా సమావేశాలు ఇన్షాల్లా మదరసాలో జరగబోతున్నాయి. ఇక్కడికి కడప జిల్లా నుంచే కాకుండా హైదరాబాద్ యొక్క పెద్దలు, మరి ఢిల్లీ నుంచి కూడా పెద్దలు రాబోతూ ఉన్నారు. అట్లనే ఈ యొక్క ఇస్తిమా నుంచి అల్లాహ్ మార్గంలో జమాతులు బయలుదేరుతారు. చాలా జమాతులు. జమాత్ యొక్క పని ఏమంటే ఇది ప్రజలకు సేవ చేయడం, దైవ మార్గంలో ప్రయాణం చేసి తమ ధనముతో, తమ ప్రాణంతో, తమ యొక్క సమయాన్ని తీసుకొని మూటా ముల్య కట్టుకొని పల్లె పల్లెలు తిరిగి ఎక్కడైతే ముస్లింలు ఉన్నారో, మసీదులు లేవో అక్కడ కృషి చేస్తూ ఉంటుంది ఈ జమాత్. ఎవరిపైన ఆధారపడేది జమాత్. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా ఈ జమాత్ పని జరుగుతూ ఉన్నది. దీని యొక్క మర్కజ్ అల్హమ్దుల్లా ఢిల్లీలో ఉన్నది. అల్హమ్దులిల్లా ఎన్నో ఒడుదుడుకులు జరగడం జరిగింది. అల్లాహ్ తాలా అనుగ్రహించినాడు. సమస్త ప్రపంచంలో యొక్క జమాత్ పని జరుగుతూ ఉన్నది. మానవుడు మానవత్వంతో జీవితాన్ని గడపమని, మరి ఒక సృష్టికర్తనే నమ్మి 5 పూట్ల ప్రార్థన చేయాలని, సాటి సోదరులను కూడా గౌరవించాలని, పేద సాధులను గౌరవించాలని ఈ యొక్క తెలిపేటువంటి ధర్మమే అల్లా యొక్క ఏకత్వాన్ని బోధించేది ఈ యొక్క జమాత్. అల్హమ్దులిల్లా పూర్తి తమిళనాడు, తెలంగాణ మరి ఆంధ్ర యొక్క ఇస్తిమా కొన్ని లక్షల మంది జనవరి నెల 24, 25, 26 తేదీల్లో ఇన్షాల్లా జరగబోతోంది కడపలో. దాదాపు 5 లక్షల మంది సమావేశం కాబోతా ఉన్నారు. జమాత్ లేని ఊరే లేదు ప్రపంచంలో. ఎందుకోసమంటే ఇది మానవత్వంతో కూడుకున్నటువంటి పని. పల్లె పల్లెల్లో తిరిగి ఎంతోమంది నమాజ్కు దూరంగా ఉంటారు, మసీదుకు దూరంగా ఉంటారు. ఓన్లీ ఈ యొక్క జమాత్ యొక్క పని ఏమంటే ముసల్మాన్లపైనే కృషి చేస్తారు కానీ ఇతరులపైన మతాలు కానీ ఇది ఎక్కడా కూడా పని చేయరు. సాటి ముస్లింలపైన వీళ్ళే మారాలని, చేయాలని, మానవత్వాన్ని కురిపించాలనే సంకల్పంతో ఇన్షాల్లా జమాత్ యొక్క పని జరగబోతున్నది. ఈ యొక్క ఇస్తిమాకు అందరూ కూడా సమావేశం కావాలి. ఇస్తిమా ఖర్చు కొన్ని కోట్లలో కూడా ఉంటుంది. అట్లనే మన ఇస్తిమాది కూడా 28, 29 సెప్టెంబర్ ఆఖరి తారీఖులో ఉన్నది. ఎవరైతే ఈ యొక్క మాట వింటా ఉన్నారో ప్రతి ఒక్క పల్లెల్లో కూడా ఈ యొక్క కృషి చేయండి. ప్రతి ఒక్క పల్లె నుంచి 4 నెలలు, 40 రోజులు, 3 రోజులు అల్లాహ్ మార్గంలో బయలుదేరేదానికి మనం కృషి చేయాలి. మసీద్ వారి జమాత్ యొక్క పని చేయాలి. ఇందుకోసమే ఇన్షాల్లా ఈ యొక్క సమావేశంలో మీ ముందర హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. మనందరికీ చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని అల్లా మనకు ప్రసాదించుగాక.